నమస్కారం, ramachandramurthy, శ్రీరామచంద్రమూర్తి. అయితే ఇప్పుడు డేవిడ్ గురించి చెప్పుకున్నాం, ఘన చరిత్ర. డేవిడ్ తర్వాత డేవిడ్కి బాత్షెబాకి పుట్టినటువంటి రెండో కొడుకు సాల్మన్ అనే అతను రాజు అవ్వాలి. అందుకంటే డేవిడ్ ఉండగానే అతన్ని రాజు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తారు. అవుతుంది, రాజు రాజు అవుతాడు. రాజు సాల్మన్ సాల్మన్ రాజు అయ్యాడు. సాల్మన్కి ప్రపంచ చరిత్రలో చాలా గొప్ప రాజుగా కీర్తిస్తూ ఉంటారు. చాలా తెలివైన వాడని, దేవుడు అతనికి చాలా తెలివితేటలు ఇచ్చాడని ఏవో చాలా అంతా కూడా ఏంటంటే బోల్డంతా చెప్తూ ఉంటారు. అయితే ఈ సాల్మన్ గురించి బైబిల్లో ఎక్కువ లేదు, ఉన్నది ఇంతవరకే. సాల్మన్ కీర్తనలు ఉన్నాయి, సాల్మన్ రాసినటువంటివి. అవి మనకు చూస్తే మనకు అర్థమవుతుంది. సాల్మన్కి ఏడు వందల మంది భార్యలు, మూడు వందల మంది ఉంపుడు గత్తెలట, మొత్తం వెయ్యి వెరసి. అయితే వెయ్యి మందితో ఎట్టా కాపురం చేశాడో ఏమిటో మనకు తెలియదు. బోళ్ళు ఎంతమంది రాజుల వాళ్ళ యొక్క పిల్లలు కూడా ఇచ్చారట. అంతా ఇచ్చేసి ఇప్పుడు ఈ విధంగా సాల్మన్ అంటే ఈ విధంగా ఉన్నాడు. చాలా తెలియని వాడు, చాలా తెలివైన వాడు అని చెప్పి చెప్తారు. ఏవో కథలు చెప్తుంటారు, ఇవన్నీ చెప్తుంటారు. కానీ కానీ ఇది చూస్తే ఏంటంటే ఇతనికి ఇంతమంది భార్యలు, ఇంతమంది ఉంపుడు గత్తెలు, ఈ విధంగా ఉండి ఈయన దేవుడికి చాలా ఇష్టం, దేవుడికి కూడా ఈయన అంటే చాలా ఇష్టం. కానీ ఈయన భార్యలు వివిధ జాతుల వాళ్ళని పెళ్లి చేసుకున్నాడు కదా, అందుకని ఏంటంటే ఇతను అసలు యూదు మతాన్ని వదిలేసి నెమ్మదిగా వాళ్ళ మతాల్లోకి కూడా వెళ్ళిపోయాడు ఈయన. అందుకని ఏం చేస్తాడు దేవుడు, ఏం చేయలే, చంపలా పాపం. ఎందుకంటే మిగతా వాళ్ళని చంపినట్టుగా చిన్న చిన్న పనులకి వాటికి చంపలా, సెక్స్ విషయాల్లో కూడా. ఈయన అందరినీ పెళ్లి చేసుకున్నప్పటికి కూడా ఇక్కడ దేవుడికి ఈ దేవుడిని వదిలేసి ఇంచుమించుగా ఏం చేస్తున్నాడంటే ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు దేవుడు అంటే ఎంత చాలా సీరియస్గా ఉంటాడంటే, డేవిడ్ టైంలో ఈ ఒక చెక్క పెట్టి ఉంటుందని చెప్పాను, మోజెస్ టైంలో పెట్టారు అన్నీ చెప్పాను చెప్పారు కదా. ఆ దాంట్లో ఏంటంటే ఈ తోరా గ్రంథం ఉంటుంది, ఈ టెన్ కమాండ్మెంట్స్ శిలా ఫలకాలు ఉంటాయి. అది అయిపోయిన తర్వాత ఈ దీని ఏంటి దాన్ని ఏమంటాం మనం, మనోర దీప సమయం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయని చెప్పి చెప్పాం కదా. దాన్ని మందసం అంటారు, ఒక పెట్టె. ఆ పెట్టె ఎక్కడో ఉండిపోయింది, అది అది ఇక్కడికి రాలా, యూదుల దగ్గరికి రాలా, అక్కడి నుంచి తీసుకొచ్చారు, డేవిడ్ గారు తీసుకొచ్చారు. తీసుకొచ్చి డేవిడ్ టైంలో దాన్ని ఎద్దుల బండిలో తీసుకొచ్చారు. ఎద్దుల బండిలో ఆ పెట్టె పెట్టుకుని తీసుకొచ్చారు. తీసుకొస్తుంటే ఎద్దులకి ఈ జెరూసలేం వచ్చేటప్పుడు అనమాట ఎద్దులకి ఏమైందంటే దగ్గరలోకి వస్తున్నప్పుడు ఎద్దులకి కాళ్ళు జారింది, నేల సరిగా లేకపోవటం వల్ల. దాని మీద ఎద్దులు నడిపేటువంటి బండి ఎవరు నడుపుతున్నాడంటే ఉజ్జా అనేటువంటి వాడు నడుపుతున్నాడు. ఉజ్జా అనేటువంటి నడుపుతూ అతను ఏం చేశాడంటే ఈ బండి, ఈ ఎద్దులు తప్పటడుగులేసి బండి ఒరిగిపోయి పడిపోతుందేమోనండి, ఎగుడు దిగు నేల మూలంగా పడిపోతుందనే ఉద్దేశంతో ఏం చేశాడంటే ఈ పెట్టె పడిపోకుండా ఒక చేత్తో పట్టుకున్నాడు. దేవుడు పైనుంచి చూశాడు, దుర్మార్గుడా నా పెట్టె పట్టుకుంటావా అన్నాడు. వెంటనే ఆన్ the spot వాడిని చంపేశాడు బండిలోనే. అంటే దేవుడి యొక్క చిత్తం ఏ రకంగా ఉంటుందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. తన పెట్టె పడిపోకుండా దేవుడికి సంబంధించింది పవిత్రమైన పెట్టె పడిపోతుందని ఉద్దేశంతో వాడు పట్టుకుంటే చేయి పెట్టాడు అంతే. పట్టుకోవటం అంటే చేయి పెట్టాడు పడకుండా. దేవుడు వాడిని చంపేశాడంటే ఇక యెహోవా దేవుడి యొక్క గొప్పతనం మనకి చాలా సుస్పష్టంగా అర్థమవుతుంది. ఈ విధంగా ఇష్టం వచ్చినట్టు చంపేస్తూ ఉంటాడు, ఏ చిన్నదానికైనా సరే దేవుడు చంపేస్తూ ఉంటాడు. సో ఈ విధంగా పాపం అయిపోయింది, వాడు చచ్చిపోయాడు. ఆ పెట్టె వచ్చింది. పెట్టె వచ్చిన తర్వాత డేవిడ్కి సాల్మన్కి ఒక ఐడియా వస్తుంది. డేవిడ్ని కట్టద్దు అంటాడు దేవాలయం కడతామని అంటే. ఇప్పుడు దేవుడికి పర్మనెంట్ దేవాలయం లేదు ఇంతవరకు, అన్నీ టెంట్లో పెట్టడమే, ఊరేగించడం. ఇప్పుడు ఏంటంటే దేవుడికి పర్మనెంట్ దేవాలయాన్ని సాల్మన్ కట్టించాడు చాలా డబ్బుగా. సాల్మన్ ఏంటంటే ఫస్ట్ తను ఉండటానికి పెద్ద భవనం కట్టుకున్నాడు, చాలా ఖరీదు. ఇక ఏంటంటే దేవుడు టెంపుల్ కన్నా కూడా నెక్స్ట్ కట్టింది ఏంటంటే దేవుడికి ఒక పర్మనెంట్ దేవాలయాన్ని కట్టాడు జెరూసలంలో. ఈ జ ఈ టెంపుల్ అంటారు దాన్ని. వీళ్ళంతా ఆ టెంపుల్లో వెళ్ళి ప్రార్థన చేయటం. ఈ టెంపుల్ కట్టినప్పుడు, జెరూసలం టెంపుల్ కట్టినప్పుడు సాల్మన్ సుమారుగా ఇరవై వేల జంతువుల్ని బలిచ్చాడు. ట్వంటీ థౌజండ్ జంతువుల్ని బలిచ్చాడు. ఈ విధంగా అనేక జంతువుల్ని బలి ఇచ్చాడు. ఇది చాలా గొప్పగా బైబిల్లో రాయటం అనేది జరిగిందనమాట. ఈ విధంగా చేశారని. ఇక అంటే జంతు బలి అనేది మస్ట్, తప్పదు, ఇక దాంట్లో క్వశ్చనే లేదనమాట. ఈ విధంగా అదంతా నెత్తురు చిమ్మాలి, ఈ విధంగా చేయాలి, ఆ విధంగా చేస్తూ ఈ విధంగా సాల్మన్ చేసినవి చాలామందిని పెళ్లి చేసుకున్నాడు. వేరే రాజ్యాల వాళ్ళు వాళ్ళ కూతుళ్ళని వాళ్ళని పెళ్లి చేసుకున్నాడు. పెద్ద రాజ్యం బాగా ఇదైంది. అంతా ఏంటంటే బోళ్ళంత డబ్బు పిండాడు జనం దగ్గర నుంచి. పండి పిండిన తర్వాత ఏంటంటే ఆ జనం దాన్ని తన భవంతి కట్టుకున్నాడు, తన కోట కట్టుకున్నాడు. ఇది అయిన తర్వాత ఈ సాల్మన్ సాధించిందంటూ మనకేం పెద్ద ఇంతకన్నా ఇంకేం లేదు. లేక మనకేంటంటే ఇతను కీర్తనలు ఇతను కూడా రాశాడు కొన్ని. ఆ కీర్తనలో ఏముంటుందంటే సిస్టర్ సిస్టర్ అంటాడు, చెల్లి చెల్లి నువ్వు ఎంత అందగత్తెవి, నీ చనువులు ఎలా ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఇట్లా ఉన్నాయి, నిన్ను ఎలా ముద్దు పెట్టుకుంటే అమృతంలాగా ఉంటుంది, ఇతీతో నీతో సంభోగిస్తే ఇట్లా ఉంటుంది. ఇది ఈయన కీర్తనలు. ఇది బైబిల్లో సాల్మన్ యొక్క కథ. అదే మనం మిగతా మన మన అన్నమయ్య కీర్తనలు కానీ వేరే కీర్తనలు కానీ భగవంతుడి గురించి ఎంత ఇదిగా ఉంటుంది, ఎంత ఉదాత్తంగా ఉంటుంది. ఇక్కడ ఇది చూస్తే ఏంటంటే ఇది కీర్తనలు, డేవిడ్ కీర్తనలేమో ఇవి. నాకంటే ఒళ్ళంతా పెట్టి సుఖ వ్యాధులు వచ్చి ఒళ్ళంతా వాచిపోయింది, పురుషాంగం అంతా కుళ్ళిపోయింది, మంటలు పుట్టుతున్నాయి. ఇది కీర్తనలో దేవుడికి. వీడేమో ఇది చెల్లి చెల్లి అని అంత చెల్లి ఏమిటి, పెళ్ళాం కూడా కాదు, వీడికి ఏడు వందల మంది పెళ్ళాలు, మూడు వందల మంది ముండలు ఉండి వీడేమో చెల్లి చెల్లి అని చెప్పి అంతా చెల్లి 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 అనే చెల్లి మీద కవిత్వం అంతా. ఈ విధంగా అంటే సాల్మన్ గారి కవిత్వం ఇది. ఈ రకంగా అంతా ఏంటంటే సెక్స్ గురించే ఉంటుంది అంతా దాంట్లో, చాలా దుర్మార్గంగా చెల్లితో సెక్స్ ఇది. సో దీంతో ఇది అయిపోయింది. తర్వాత వచ్చిన రాజులు వాళ్ళంతా గురించి అయిపోయి తర్వాత ఏమైపోయిందంటే సుమారుగా క్రీస్తు పూర్వం ఏడు వందల ఇరవైలో సమరియా విడిపోయింది. విడిపోయిన తర్వాత జెరూసలం ఉంది. తర్వాత ఏంటంటే ఇది కూడా తర్వాత ఐదు వందల ఎనభై ఆరులో విడిపోతుంది. విడిపోయిన తర్వాత వీళ్ళు రాజ్యాన్ని, వీళ్ళ యొక్క స్వతంత్రాన్ని కోల్పోయారు యూదులు. అస్సీరియన్లు, బాబిలోనియన్లు ఆక్రమించుకుని వీళ్ళు పరిపాలన చేస్తున్నారు. అస్సీరియన్లు బాబిలోనియన్లు పరి పరిపాలన చేసిన తర్వాత చల్దియన్లు కూడా, కల్దియన్లు అంటారు వాళ్ళని, ఆ కల్దియన్లు కూడా పరిపాలన చేశారు. తర్వాత ఏంటంటే వీళ్ళు స్వతంత్రం లేకుండా పోయారు. ఇక రాజులు అంతా కూడా ఇది పోయి ఇప్పుడు పాపం యూదుల పని దేవుడేమని హామీ ఇచ్చాడు, మిమ్మల్ని ప్రపంచంలో భూమి మీద చాలా అతి గొప్ప జాతిగా తయారు చేస్తాను అని చెప్పి చెప్పాడు. యెహోవా చేసిన వాగ్దానం ఏమాత్రం జరగలేదు. అది కేవలం వాళ్ళు స్వతంత్రంగా ఒక నూట యాభై సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు మాత్రమే వాళ్ళు జీవించారు స్వతంత్రంగా. తర్వాత వాళ్ళ స్వతంత్రం పోయింది. ఈ నెబుచంద్రేశ్వర్ అనేటువంటి నెబుచంద్రేశ్వర్ అనేటువంటి అతని కాలంలో ఏంటంటే బాబిలోనియన్లు వచ్చి యూదుల్ని మీద యుద్ధం చేసి యూదుల్ని అందరినీ పట్టుకు తీసుకుపోయి వాళ్ళు ఏంటంటే బాబిలోనికి తీసుకెళ్ళిపోయి అక్కడ బందీలుగా అట్టబెట్టారు. చాలామంది అక్కడే వెళ్ళిపోయి స్థిరంగా కొంతమంది ఉండిపోయారు. ఈ విధంగా ఏంటంటే బాబిలోనియన్లకి అస్తిత్వం పోయింది. బాబిలోనియన్ కాదు, యూదులకి అస్తిత్వం పోయింది, రాజ్యం పోయింది, అన్నీ పోయినాయి. ఆ విధంగా ఏంటంటే వాళ్ళు అదే ఇలా ఇది అయిపోయిన తర్వాత దీన్నే బాబిలోనియన్ బందీ అంటారు. అంటే ఏంటంటే బందీగా అయిపోయారనమాట. తీసుకెళ్ళిపోయి నబుచంద్రేశ్వర్ ఆ విధంగా ఏంటంటే బాబిలోనియన్ రాజు ఆ విధంగా తీసుకెళ్ళిపోయాడు. సరే, ఈ విధంగా మొత్తం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక క్రీస్తు శకం ఒకటో శతాబ్దంలో జీసస్ క్రైస్ట్ యూదులకి యూదు వంశంలో పుట్టాడు. ఇప్పుడు జీసస్ క్రైస్ట్ని గురించి మనం తెలుసుకోవాలి. ఇప్పుడు అంతా వీళ్ళంతా కూడా పరాయి రాజుల యొక్క పరిపాలన ఉన్నారు. గ్రీకులు వచ్చారు. గ్రీకులు అయిపోయిన తర్వాత క్రైస్ట్ వచ్చే టైంకి రోమన్లు పరిపాలన చేస్తున్నారు. ఇప్పుడు మనం ఏంటంటే క్రీస్తుని గురించి, క్రీస్తు చేసిన కార్యాల గురించి, దాని అన్నింటిని గురించి నెక్స్ట్ దాంట్లో కంప్లీట్గా ఈ విధంగా ఏంటంటే క్రీస్తుని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.